హలో అందరికీ, ఈరోజు crispy bendakaya fry ఎలా చేసుకుందామో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత మనము ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు వేగిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే ఆయిల్లో వేసి ఇలా బాగా వేయించుకుందామండి. నేనైతే ఈ బెండకాయలని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుందామండి. కొంచెం త్వరగానే సాల్ట్ వేసుకుంటే ఈ బెండకాయలు బాగా మగ్గి త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా అంతా బాగా మనము ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్ లైట్గా అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే మనము మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. అసలు ఈ bendakaya fry చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కానీ, అలానే పప్పుచారు, ఇంకా రసము, నెక్స్ట్ పెరుగన్నము, ఇంకా పప్పులుసు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పప్పులుసులో కూడా ఈ bendakaya fry చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఆల్మోస్ట్ బాగా ఆయిల్ అంతా పైకి వస్తుంది కదండి. ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మనము దంచిన తెల్లగడ్డలు అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని అంతా బెండకాయకి అంతా పట్టే విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ కారం పొడి వేసాం కదా, ఈ కారం పొడి పచ్చివాసన పోయేంతవరకు మనము వేయించుకోవాలి. అంతే అండి, మన bendakaya fry అయితే రెడీ అయిపోయింది. అసలు ఇది చాలా క్రిస్పీగా ఉత్తదే కూడా తినేయచ్చు, అంత బాగుంటుందండి ఈ bendakaya fry. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.